కావలిపట్టణ పెద్ద చెరువు సమీపంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద ఎల్డర్స్ క్లబ్ వనభోజనాల కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా వృద్ధులకు ఆటల పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందించి సన్మానం చేశారు. నిర్వాహకులు దుగ్గిశెట్టి బాలయ్య, జేబీ నాయుడు N3 news తో మాట్లాడారు. ఏడాదిలో కార్తీక మాసం ఎంతో పవిత్రమైందని వారు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఎల్డర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వనభోజనాలు కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. జరిగిన కార్యక్రమంలో వృద్ధులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నట్లు చెప్పారు. అందరూ ఎంతో ఆప్యాయతను, ఆనందాన్ని పొందారన్నారు. భవిష్యత్తులో వృద్ధాశ్రమం నిర్మాణానికి కృషి చేస్తున్నట్లు వారు ప్రకటన చేశారు. ఇందుకు ప్రభుత్వం, దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్లబ్బు సభ్యులు పాల్గొన్నారు.
ఈ ఎల్డర్స్ క్లబ్ని 2018లో స్థాపించాము. మా ఆఫీస్ వచ్చేసి శ్రీనివాస కళ్యాణ మండపం నందు. అప్పటి నుంచి మేము ప్రతి సంవత్సరం వనభోజనాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ వనభోజనాల కార్యక్రమం శ్రీ కూచి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈ చెరువు కట్ట దగ్గర ఇక్కడ మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ఇది కాక మేము మా యొక్క ఎల్డర్స్ క్లబ్ తరఫున ఈ ఓల్డ్ పీపుల్స్కి ఏదైనా సహాయ కార్యక్రమాలు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము వాళ్ళని పరిష్కరించడం, గవర్నమెంట్ ద్వారా కూడా ఏదైనా అవసరం అయితే పరిష్కరించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. Medical camps, free medical camps ఇచ్చాము. అక్కడి నుంచి ఆటల పోటీలు ఇటువంటివన్నీ పెడుతున్నాము. మేము త్వరలోనే ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అవుతామని మేము మా క్లబ్ మెంబర్స్ అందరితో కూడా ఆశయంతో మేము సఫలీకృతం అవుతామని చేస్తున్నాం. ఇది thank you.
ఇప్పుడు దాదాపు 3-4 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కార్తీక మాసం విశిష్టత కాబట్టి మన హిందూ మతం కూడా కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా చూస్తారు కాబట్టి దీంట్లో అందరూ మనం కలిసి ఆ కార్తీక మాసంలో వనభోజనాలు చేసుకుంటే వాళ్ళకి ఆధ్యాత్మికతతో పాటు ఆనందాన్ని కూడా పంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందరూ సహకరిస్తున్నారు. పోతే మేము ఇక్కడ సోషల్ వర్కింగ్ కూడా టౌన్లో ఏదైనా అవసరమైనా, ప్రజలకు అవసరమైనా ఎళ్ళ క్లబ్ తరఫున క్యాంపులు కానీ, మెడికల్ క్యాంపులు కానీ, మిగతా సోషల్ ఏదైనా అవసరాలు వస్తే వాళ్ళ సమస్యలు కానీ తీర్చడంలో ముఖ్యంగా ఎల్లర్స్కి ఏదైనా ఇబ్బందులు వచ్చినా, వాళ్ళ ఇళ్లలో ఏదైనా ఇబ్బందులు చేసినా అటువంటి వాటి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి సహాయాలు చేసేది, వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా మేము కృషి చేస్తున్నాం. కాబట్టి మాకు ప్రభుత్వం కూడా కొంచెం సహకరిస్తే దీన్ని వృద్ధాశ్రమం కూడా కట్టాలనుకుని మేము అనుకుంటున్నాం. ఈ వృద్ధాశ్రమానికి మిగతా దాతలు కానీ ప్రభుత్వం సహకరిస్తే మా స్వయం కృషితో మేము కొంత ఆర్థికంగా మనం బలపరుచుకొని దాన్ని కూడా పూర్తి చేస్తామని మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీనికి కూడా ప్రభుత్వ సహకారం కావాలి. ప్రభుత్వ సహకారం లేనిది ఏమి చేయలేం. కాబట్టి ప్రభుత్వం ఈ ఎల్డర్స్ని కూడా మనం కొంచెం వాళ్ళ ఎల్డర్స్ని మనం మంచి చెడ్డ చూడాలంటే ప్రభుత్వం సహకారం కావాలి, అధికారులు కూడా మనకి సహకరించాలి. కాబట్టి అధికారులు కూడా మాకు సహకరిస్తే ఎల్డర్స్కి మరింత సేవ చేసేదానికి మా సంస్థ ఉపయోగపడుతుందని చెప్పి చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటాం.